ఇక మండలంలోనే భూ పరిష్కారం అంటూ అప్పీల్ వ్యవస్థకు సిఫారసు, అదనపు కలెక్టర్కే పవర్స్, అధికార వికేంద్రీకరణతో న్యాయం, పార్ట్ బి సమస్యలకు పరిష్కారం, ధరణి కమిటీ సిఫార్సులు 2-3 రోజుల్లో నివేదిక సమర్పణ అంటూ ఇక ఇప్పటి నుంచి ఈ సమస్యలు భూ తగాదాలు కానీ లేకపోతే భూ సమస్యలకు సంబంధించినటువంటి అన్నిటి కూడా పరిష్కారాలు మండలంలోనే జరుగుతాయని చెప్పి మంత్రి చెప్తా ఉన్నాడు. ఇక ధరణి పోర్టల్తో లక్షల కుటుంబాలు చిన్న భిన్నం, అందుకే రెవెన్యూ ప్రక్షాళనకు చర్యలు పొంగులేటి ధరణి కమిటీ సభ్యులతో సమావేశం అంటూ ఇక GLM TM 33లో మార్పులు చేస్తాం, తహసీల్దార్ ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం, భూ సమస్యల పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించండి, భూముల విలువల పెంపు ప్రతిపాదనపై సర్కార్ ఆలోచన, కలెక్టర్లతో CCLA Naveen Mittal అంటూ ఇది భూ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది వీలైనంత తొందరగా, ఎందుకంటే ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తేస్తామని చెప్పినటువంటి congress ఈ అధికారంలోకి వచ్చినాక ఇంకా దాని మీద మీనమేషాలు లెక్కిస్తా ఉంది. ఇంకా ఎప్పుడు మరి దానికి సొల్యూషన్స్ వస్తాయని చెప్పి లక్షలాది పెండింగ్లు ఉన్నటువంటి రైతులు లేకపోతే సామాన్యులు ఎదురు చూస్తా ఉన్నారు. ఇక మరొక వార్త ఏమొచ్చిందంటే లిమిట్ దాటితే బాధుడే, ఏటీఎం లావాదేవీ ఛార్జీల పెంపునకు కసరత్తు, అనుమతినివ్వాలని ఆర్బీఐ ఎన్పిసిఐకి ఏటీఎం ఇండస్ట్రీ రిక్వెస్ట్, ప్రతి లావాదేవీకి గరిష్టంగా 23 వరకు పెంచే యోచన, ప్రస్తుతం 21 రూపాయి వసూలు అంటూ ఇంత వసూలు చేస్తున్నారు, మళ్ళా లిమిట్ దాటితే ఇంతగానమాట. ఏదైనా కూడా గమ్మత్తుంటది. మనం మొదట్లో ఫోన్ పే కంటే ముందు పేటిఎం అని ఉండే కదా, పేటిఎం గతంలో స్టార్ట్ అయ్యేటప్పుడు జీరో చార్జెస్ తో, అంటే ఏ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ లేకుండా మనకు అలవాటు చేసేసారు. తర్వాత ఏమైంది, పేటిఎంలో ఇప్పుడు వ్యాలెట్ లో డబ్బులు యాడ్ చేసుకోవడం నుంచి మొదలు పెడితే నువ్వు చేయాల్సిన ప్రతి ట్రాన్సాక్షన్ కి అడిషనల్ గా వాడు చార్జ్ చేస్తా ఉన్నాడు. అంటే అలవాటు అయ్యేదాకా ఫ్రీగా ఇచ్చి, జస్ట్ లైక్ జియో అలవాటు అయ్యేదాకా ఫ్రీగా ఇచ్చి తర్వాత మనల్ని, రిలయన్స్ కూడా అంతే కదా, ఇచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా వాడే పరిస్థితిని క్రియేట్ చేసి వాడు వాడుకుంటే తప్ప ఆ లేని అంటే గత్యంతరం లేని పరిస్థితులకు నెట్టివేయబడతా ఉన్నాము. ఆ తర్వాత సచ్చినట్టు పైసలు పే చేస్తా ఉన్నాం. ఏటీఎంల గతంలో ఎన్నిసార్లైనా ఫ్రీగా ఉంటుండే, దాన్ని కాస్త మిస్యూజ్ అవుతుందనే పేరు పెట్టి చివరికి వాళ్ళు కూడా డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆల్రెడీ ఈ ఫోన్ పే అట్లే గూగుల్ పే కూడా త్వరలో ఇది కూడా జరగబోతా ఉందట. మనం ఇంతగానం వాడుతా ఉన్నాం, దానిపైన పూర్తిగా డిపెండ్ అయ్యేదాకా మనల్ని లాగి డిపెండ్ అయిన తర్వాత మనల్ని మొత్తం కూడా ఇక ఏమంటారు, ప్రతి ట్రాన్సాక్షన్ కు ఎంతో కొంత కమిషన్ ఛార్జ్ చేస్తే చివరికి వేలాది కోట్ల రూపాయలు వసూలు చేసుకోగలుగుతారు. ఎందుకంటే దేశంలో ఉన్న కోట్లాది మంది వాడుతా ఉన్నారు కదా. సో వాడుతున్నప్పుడు డెఫినెట్ గా దానికి మినిమం రూపాయి పెట్టినా కూడా 130 కోట్లు కదా మన దేశ జనాభా. సో అందులో సగం వాడినా కూడా 75 కోట్లు 80 కోట్లు కదా. సో ఇట్లా ప్రతి రూపాయి కూడా కౌంట్ అన్నట్టు మనకు తెలుసు, మనకు పైసలే కదా పోతున్నాయి అనిపిస్తుంది, కానీ వాళ్ళకు వేలాది కోట్ల రూపాయలు అవుతాయి. సో అలవాటు చేసేదాకా అలవాటు చేస్తారు, తర్వాత మనల్ని అందులో ఇరికిస్తారు. ఇది కూడా అంతే, ఏటీఎం కూడా ఇప్పుడు లిమిట్ దాటితే ఇంకా బాధుడే, మామూలుగా బాధుడు కాదు, ఎక్కువ బాధలని చెప్పి చెప్తా ఉన్నా.